Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే మొదటిసారిగా ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు కనుక తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా ఈ ఉదయకాలమే ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానం చదువుకుందాం. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 14వ వచనం. మరియు శ్రమనొందుచున్న నా జనులగు ఇజ్రాయేలీలను నేను చెరలో నుండి రప్పింతును, పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటి వాటి రసము త్రాగుదురు, వనములు వేసి వాటి పండ్లను తిందురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. చదువుకున్నాం కదా, శ్రమనొందుచున్న నా జనులు మరి ఇకను వారు సంతోషించెదరు, వారు వెళ్ళిపోయినటువంటి పట్టణములు, పాడైన పట్టణములను తిరిగి వారు కట్టుకొందురు, వాటిలో నివాసముందురు, ద్రాక్ష తోటలను నాటి మరి వాటి రసమును త్రాగెదరు, వనములను వేసి వారి పండ్లను తిందురు అని ఈ ఉదయకాలం ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అంటే ఈ రోజు వరకు నష్టపోయి, చెడిపోయి, ఇబ్బందులు పాలై, సమస్యలతో, బలహీనతలతో, రెండవదిగా ఆత్మీయంగా దిగజారిపోయినటువంటి స్థితిగతుల్లో ఉన్న మనం, బలహీనపడుతూ ఉన్న మనం, ప్రభు అంటున్నాడు, శ్రమనొందుచూ ఉన్నటువంటి నా ప్రజలు ఇకను విడుదల నొందుదురని, వారికి నెమ్మది విశ్రాంతి కలుగునని, ఏదేది కోల్పోయారో తిరిగి ఆ స్వాస్థ్యాన్ని వారు పొందుకుందురు అని ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అనుదినము ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. మనల్ని విడిచిపెట్టని దేవుడు. ఈరోజు ఒకవేళ మన పొరపాట్లు, మన యొక్క తప్పిదములను బట్టి ఈ కీడు, ఈ శ్రమ, ఈ పోరాటాలు ఒకవేళ మనకు ఎదురై ఉండొచ్చు. అయితే పశ్చాత్తాపడి మనం ప్రభు వైపు తిరుగుతూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా శ్రమనొందుచూ ఉన్న మనకు ఇకను విడుదల దయచేయబోతున్నాడు. మన స్వాస్థ్యాన్ని తిరిగి మనకు ప్రభు అప్పగించబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రభు వైపు తిరుగుదాం, పశ్చాత్తాపంతో ప్రభు వైపు చూద్దాం. తన ప్రజలు శ్రమపడుతూ ఉన్నప్పుడు దేవుడు చూచి సంతోషించేవాడు కాదు, కానీ నిశ్చయంగా మనల్ని విడిపించడానికి ఆయన చిత్తము కలిగి ఉన్నటువంటి దేవుడు, సిద్ధపడి ఉన్న దేవుడు. కనుక మనం ప్రభు వైపు తిరుగుతూ ఉండగా దేవుడు మన వైపు తిరిగి, మన తట్టు తిరిగి అద్భుతంగా మనల్ని ఇకను విడుదల చేయబోతుండగా ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. కుటుంబంలో, వ్యాపారంలో, మరి ఉద్యోగాల్లో, ఆత్మీయ జీవితాల్లో, బిడ్డల చదువులు, వారి భవిష్యత్తు విషయమై వివాహాల కొరకు వేదన పడుతూ ఉన్నారేమో, దేవుడు మనల్ని, మన కుటుంబాలను మరి విడుదల చేయబోతున్నాడు. శ్రమనొందుచున్న జనులను చెరలోండి రప్పించేదని అంటున్నాడు కదా.
కాబట్టి దేవుని బిడ్డలారా, నీకున్న చెర, సమస్య, పోరాటం ఏదైనా దేవుడు విడుదల చేస్తానని వాగ్దానం ఇస్తుండగా మరి ప్రార్థిస్తూ ప్రభు వైపు మరి నిరీక్షణ కలిగి మనం చూద్దాం. దేవుడు మనందరి జీవితంలో ఆ చెర అనుభవాలను కొట్టివేసి ఇక నువ్వు స్వాస్థ్యాన్ని, దీవెనను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరి ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you Holy Spirit. ఏసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ప్రభా ఉదయకాలం మాతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు ప్రభా. శ్రమనందుచున్న నా జనులకు ఇజ్రాయేలీలను నేను చెరలో నుండి మరలా రప్పింతునని ప్రభా సెలవిస్తున్నారు. పాడైన పట్టణములను వారు కట్టుకొని వాటిలో కాపురముందురనియు, వనములను వేసి పండ్లను తిందురని, ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును ప్రభా త్రాగుదురని ప్రభా సెలవిస్తున్నాం. మేము కోల్పోయిన స్వాస్థ్యం తిరిగి ప్రభా మాకు దయచేసేదని వాగ్దానం ఇస్తున్నందుకు నీకు వందనాలు. నీ ప్రియ బిడ్డలందరూ ఏ ఏ శ్రమ, కీడు, నింద, చెరగుండా ప్రభ నడిపించబడుతున్నారు. ప్రతి ఒక్కరికి విడుదల కలగాలి, మంచి ఆరోగ్యం కలగాలి, దీవెన కలుగునుగాక. ప్రతి పోరాటంలో కొట్టివేయబడాలి, చెర అనుభవాలు తీసివేయండి ప్రభా. దీవెన ఆరోగ్యము దయచేయండి, ఆశీర్వాదం అనుగ్రహించమని ప్రార్థిస్తూ కోర్టు కేసులు, భూతగాదాలనైనా నానా విధమైన వ్యాధి రోగముల చేత పీడించబడుతున్న వారు ప్రభా, హాస్పిటలైజ్ అయిన బిడ్డలకి యేసునామములో విడుదల కలగాలి. దీర్ఘకాలిక రోగాలు, మరణకరమైన వ్యాధుల నుండి యేసునామములో ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ఆర్థికంగా దీవించండి, అప్పుల బంధకాలు యేసునామములో తొలగిపోవునుగాక. సహాయము దయచేయండి అయ్యా. నీ బిడ్డలు ఆత్మీయ జీవితాలు ఇంకను ఫలించాలి అయ్యా తండ్రి. ఆత్మలో ప్రభా వర్ధిల్లే కృపనివ్వండి. రక్షణ కార్యం, మారు మనసు కార్యం ప్రతి కుటుంబంలో కలుగునుగాక. ఈ దినం ప్రభా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి, వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఆత్మీయంగా వర్ధిల్లుటకు విశ్వాసంలో స్థిరపట్ట కృప చూపించండి. ఏ ఏ శ్రమల గుండా వెళ్తున్నారో, స్వాస్థ్యాన్ని కోల్పోయారో ప్రభు తిరిగి స్వాస్థ్యం దయచేయబడాలా, మేలు వారికి జరగాల, ఉపకారములు వారి జీవితాల్లో జరుగునుగాక. నూరంతల దీవెన దయచే. భూతగాదాలనైనా, ల్యాండ్ ఇష్యూస్నైనా, కోర్టు కేసులు తండ్రి, వివాహంలో డిస్టర్బెన్సెస్ నైనా, భార్యాభర్తల మధ్యలో అసమాధానం, గలిబిలంతా కొట్టివేయబడును గాక. కనని గర్భములను ముట్టండి, తెరవండి అయ్యా. చక్కటి కుమారులను కుమార్తెలను బహుమానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి సమస్య నుండి విడుదలిచ్చిన బిడ్డలను లేవనెత్తమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. వారికి నూరంతలని ఆశీర్వాదం అనుగ్రహించి బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మరి ఇప్పుడే మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన మీ బంధువులు, స్నేహితులు, ప్రియులందరికీ కూడా ఈ యొక్క వర్తమానాన్ని, ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరికీ గొప్ప సమాధానం ఇచ్చి విడుదల కలగజేయబోతున్నారు. కనుక మరి ప్రార్థిస్తూ ఉండండి, దేవుని సముఖములు వేచి ఉండండి, విశ్వాసాన్ని చేపట్టండి, మరి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.